శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను ఎందుకు విడదీసి కొత్తగా అధిక మొత్తంలో ప్రజాధనాన్ని అద్దె రూపంలో చెల్లించి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను ఎందుకు విడదీసి కొత్తగా అధిక మొత్తంలో ప్రజాధనాన్ని అద్దె రూపంలో చెల్లించి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాసరావు, సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి తాండ్రప్రకాష్ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ బీసీఎల్ ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీయవద్దని, టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటుకై ఇచ్చిన ఉత్తర్వును ఉపసంహరించుకోవాలని, మూడు తరాలుగా డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఇందిరానగర్ కాలనీలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో యూనియన్ నాయకులు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినప్పుడు టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు చేయకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు.
పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఐఎంఎల్ డిపో అనేది హెచ్ఆర్లో కొనసాగుతుంది. ఈరోజు ప్రభుత్వము అధిక మొత్తంలో అద్దె కట్టి ఈవేళ టెక్కల్లో ఎందుకు ప్రైవేట్ నిర్మిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలా కేంద్ర రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులోన ఆ రోజు మీ భూములు ఇవ్వండి, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి ఇస్తామని చెప్తే ఆ రోజు ఆ కుటుంబాలన్నీ కూడా ఈవేళ నాలుగు ఎకరాలకు కోట్ల విలువైన భూమి ఈవేళ ప్రభుత్వానికి ఇస్తే, ఈవేళ అక్కడ గత ఎనభై ఆరు నుంచి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకే డిపో నడుస్తూ ఉంటే ఈ రోజు ఎందుకు టెక్కల్లో ప్రైవేట్ కూడా తీసుకొని అధిక మొత్తంలో ప్రభుత్వం తాలూకా డబ్బుని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుందో రాష్ట్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఈ అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇదా మీరు చేస్తున్న పని? ఈవేళ అదనంగా మీరు అక్కడ కట్టవలసిన పని ఏమీ లేదు. ఎందుకనంటే అదనంగా ఈరోజు దాని అవసరం కూడా లేదు. ఈవేళ జిల్లా అభివృద్ధికి ఉపయోగపడేది కాదు. ఈవేళ జిల్లా ప్రజలెవరూ కోరలేదు. ఎందుకు మీరు అక్కడ నిర్మిస్తారు అని మేము మనకు తెలుసుకున్నాం వామపక్షాలు అందరి తరపు. అంతేకాదు, మంత్రి గారికి యూనియన్ తరపున వెళ్ళి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మేము పరిశీలిస్తామని చెప్పినారు. ఈవేళ దొడ్డిదాన్ని తీసుకొచ్చి ఈ రోజేమో అక్కడేమో నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇది సరైంది కాదు, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఆ విధంగా తీసుకెళ్ళడం వల్ల ఈ డిపో మీద ఆధారపడ్డ మూడు వందల యాభై కుటుంబాలు ఇవాళ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయి పరిస్థితి. ఇవాళ కోట్ల విలువైన భూమి ఇవాళ మీరు తీసుకునేది ఇవాళ హమాలీలకు ఇచ్చేస్తారా అని మేము అడుగుతున్నాం. ఇవాళ ఇట్లాంటి తీవ్రమైన అన్యాయం మీరు చేస్తారు, ఇది సరైనది కాదు. ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు చివరి భూముల వరకు మంత్రి గారు నీరు ఇవ్వండి అని అడుగుతారు తప్ప ఈ బీరు తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి ఎవరు అడగలేదు. ఇవాళ మంత్రి గారు చేస్తున్న పనులు అవి. ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి, ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి. ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం వామపక్షాలు అందరి తరఫున, మీరు వెంటనే ఇట్లాంటి డిపోని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. లేకపోతే కార్మికులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మా వంతు సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
కార్మికుల పొట్టలు కొట్టొద్దు. ఉపాధి హామీని ఉపాధి హామీని దెబ్బతీస్తున్న ప్రభుత్వ విధానాలు నశించిన విడదీయొద్దు. ఎచ్చెర్ల డిపోను యథావిధిగా కొనసాగించాలి. టెక్కల్లో కొత్త డిపో ఏర్పాటుగా ఇచ్చిన ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. టెక్కల్లో ఐఎంఎల్ డిపో కొత్త డిపో ఏర్పాటు. ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో హమాలీల ఉపాధిని కాపాడాలి. రాష్ట్ర మంత్రి గారు హమాలీల ఉపాధిని పొట్ట కొట్టొద్దు. రాష్ట్ర మంత్రి గారు హమాలీల పొట్టలు కొట్టొద్దు. టెక్కల్లో కొత్త డిపో ఏర్పాటును వెంటనే విరమించుకోవాలి. టెక్కల్లో కొత్త డిపో ఏర్పాటును వెంటనే విరమించుకోవాలి. ఎచ్చెర్లలోనే యథావిధిగా ఐఎంఎల్ డిపోను కొనసాగించాలి.